ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు నుండే maagamasam అయితే ప్రారంభమవుతుంది. మాఘమాసంలో మనం పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, మాఘమాసంలో పూజను ఏ విధంగా చేసుకుంటే మనకు ధనలాభం అనేది కలుగుతుంది, అసలు maagamasam యొక్క విశిష్టత ఏమిటి అనే మొత్తం వివరాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. కాబట్టి నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. maagamasam ఎంతో విశిష్టమైనది. చాలామంది maagamasam కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్నటువంటి మాఘమాసానికి అంతులేని ప్రాధాన్యత అనేది ఉందని గ్రంథాల్లో చెబుతున్నారు. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలను, పూజలు చేస్తే, ఏ నియమాలు పాటిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం సులభంగా పొందుతామో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జనవరి 30వ తేదీ నుంచి maagamasam అనేది ప్రారంభమవుతుంది. ఫిబ్రవరి 28వ తేదీ వరకు maagamasam ముగుస్తుంది. ఈ సందర్భంగా maagamasam ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం అనేది లభిస్తుంది. జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను తొలగించమని ఆ దేవుణ్ణి స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో చేసే స్నానానికి కూడా అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేస్తే చాలా అంటే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదుల యొక్క పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే చాలా మంచి జరుగుతుంది. మాఘమాసంలో ప్రతిరోజు కూడా ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసే వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం అనేది లభిస్తుంది. ముఖ్యముగా ఈ 3 మాసాల్లో శివాలయంలో నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాలను వెలిగిస్తే శివుని యొక్క అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు కూడా దీపం వెలిగించి తులసికి పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అనేది మనకు లభిస్తుంది. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్రని రంగు పువ్వులను పూజిస్తే, పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందారం పువ్వులతో పూజ చేస్తే చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. maagamasam నుండి శివరాత్రి వరకు అన్నీ కూడా పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం కూడా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తే ఎంతో పుణ్యఫలం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో ఈ maagamasam అంటే కూడా అంతే ఇష్టం. కాబట్టి మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం అనేది ఉంటుంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైనటువంటి వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి మీరు కోరిన వరాలను ప్రాప్తిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైనటువంటి తులసిని పూజించడం ద్వారా మీరు సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచి జరుగుతుందండి. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే తీరుతుంది. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రని గులాబీలతో పూలు లేదా తామర పుష్పాలను సమర్పించి తద్వారా దీపారాధన చేసి ఎండు ద్రాక్ష లేదంటే బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ధనలాభం అనేది చేకూరుతుంది. ఈ మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహంతో మీకు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్యభగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్యభగవాను యొక్క అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ప్రయాగ అని 3 సార్లు జపించండి. ప్రయాగ అని 3 సార్లు చదువుతూ స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు అన్నీ తొలగిపోయి అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అలాగే మాఘమాసంలో నెల రోజుల పాటు ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తరువాత రాగి చెంబులో నీళ్లు పోసి ఆ నీటిని సూర్యునికి సమర్పించండి. సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం తరువాత మీ జాతకంలో సూర్యుడు బలపడి విపరీతమైనటువంటి అదృష్టం కలిసి వస్తుంది. డబ్బు పరంగా బాగా సెటిల్ అవుతారు. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు ఆదివారం ఒక్క రోజునైనా సరే సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలకి తరగని ఐశ్వర్యం అనేది లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి.
ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా కూడా నువ్వులను బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం అనేది సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులతో బెల్లం కలిపి తింటే మీకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను అస్సలు కొనుగోలు చేయకూడదు. పూర్వం ఒక గాంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మల వల్ల అతని ముఖం వికారంగా ఉండేది. ఆ గాంధర్వుడు భృగుమహర్షి వద్దకు వచ్చి తన బాధను అంతా చెప్పుకున్నాడు. ఆ యొక్క గాంధర్వుని యొక్క బాధను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నశిస్తాయని చెప్పాడు. వెంటనే ఆ గాంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే తన జన్మకు సంబంధించిన పాపాలు అన్నీ పోయి తన ముఖం అందంగా తయారైంది. ఈ మాఘమాసంలో ముఖ్యంగా శివుణ్ణి, విష్ణుమూర్తిని పూజిస్తే మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిరోజు కూడా నియమ నిష్టలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలు అన్నీ కూడా తప్పక నెరవేరుతాయని పద్మ పురాణంలో ఉత్తరాఖండలో పేర్కొనబడింది. మాఘమాసంలో చేసే దైవ పూజలకు అలాగే కొన్ని శక్తివంతమైనటువంటి పరిహారాలకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందవచ్చు. అలాగే ఈ మాఘమాసంలో పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. ఈ మాసం మొత్తము కూడా సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవ పడకూడదు. మాఘమాసంలో భార్యాభర్తలు గొడవలు పడితే మీ ఇంటికి కీడు అనేది సంభవిస్తుంది. ఈ మాఘమాసంలో లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరంలో ఈ యొక్క మాఘమాసంలో చేసే లక్ష్మీ పూజకు అపారమైనటువంటి ధనలాభం సిద్ధిస్తుంది. మీ జీవితంలో డబ్బు కొరత అనేది ఏర్పడదు. ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శుక్రవారము రోజున ఇంటి గడపకు ఖచ్చితంగా పసుపు రాయాలి. ఈ మాఘమాసంలో నెల రోజుల పాటు ఆడవారు తెల్లవారుజామునే స్నానాలు చేయండి. తెల్లవారుజామునే నిద్రలేచి ఉదయం 8 గంటల లోపే స్నానాలు చేయడం వల్ల మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసంలోనే చన్నీటితో స్నానాలు చేస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. ఈ పవిత్రమైనటువంటి మాఘమాసంలో ఎక్కువగా నువ్వులను తినండి. అలాగే ఈ మాఘమాసంలో చేసే శివ పూజకు అఖండ రాజయోగం అనేది సిద్ధిస్తుంది. మాఘమాసంలో శివలింగానికి అభిషేకాలు చేస్తే మీకున్న డబ్బు కష్టాలు అన్నీ కూడా త్వరగా తీరిపోతాయి. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి మాఘమాసంలో ఈ తులసీదేవిని పూజించిన వారికి విపరీతమైనటువంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలాగే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి తులసికి 5 ప్రదక్షిణాలు చేస్తే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఈ మాఘమాసంలో నెల రోజుల పాటు మీ ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా మీ ఇంట్లో బూజు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఈ మాఘమాసంలో మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత ఐశ్వర్యం అనేది మన కుటుంబానికి సిద్ధిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఈ మాఘమాసంలో శుభకార్యాలు నిర్వర్తించుకోవచ్చు. అక్షరాభ్యాసాలు, నామకరణ మహోత్సవాలు, గృహప్రవేశాలు, పెళ్ళిళ్ళు ఇలా ఏ శుభకార్యం తలపెట్టినా సరే మీకు మంచి ఫలితం అనేది ఉంటుంది. మాఘమాసంలో వివాహం చేసుకుంటే ఆ బంధం బలంగా ఉంటుంది అని నమ్మకం. ఈ పవిత్రమైనటువంటి మాఘమాసంలో సముద్ర స్నానాలకు అలాగే నదీ స్నానాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ఈ మాఘమాసంలో నెల రోజుల వరకు పుణ్య నదులన్నీ కూడా అమృతంగా మారుతాయి. కాబట్టి ఈ మాఘమాసంలో ఒక్కసారి అయినా సరే పుణ్యనదుల్లో స్నానం చేయండి. తద్వారా శ్రీమన్నారాయణ యొక్క ఆశీర్వాదంతో తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా నశించిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. ముఖ్యంగా ఈ మాఘమాసంలో వచ్చే మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ మాఘమాసంలో నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి, లేదా గంగా జలాన్ని కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం అనేది దక్కుతుంది. ఈ కార్తీక మాసంలో వేకువజామునే దీపారాధన చేసినట్లే ఈ మాఘమాసంలో కూడా తెల్లవారుజామునే దీపారాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ మాఘమాసం అంటేనే చాలా పవిత్రమైనటువంటి మాసం. చదువుల తల్లి సరస్వతీదేవిని పూజించుకునేందుకు, ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుని ఆరాధనకు, లింగ రూపంలో ఉద్భవించిన పరమేశ్వరుని యొక్క పూజ చేసేందుకు ఈ మాఘమాసం చాలా పవిత్రమైనది. ముఖ్యంగా ఈ పవిత్రమైనటువంటి మాఘమాసంలో ఎవరికైనా అన్నదానం చేయండి. ఈ మాఘమాసంలో ఒకరికి అయినా అన్నదానం చేస్తే మీకున్న జాతక దోషాలన్నీ కూడా తొలగిపోయి మీ ఆదాయ మార్గాలు పుష్కలంగా పెరుగుతాయి. అలాగే మాఘమాసంలో వస్త్రదానం చేసే విశేషమైనటువంటి పుణ్య ఫలితాన్ని లభిస్తుంది. కాబట్టి ఎవరైనా పేదవారికి మీ యొక్క చేతుల మీదుగా వస్త్రాలు దానం చేయండి. మీ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. మాఘమాసంలో అన్ని దానాల కంటే తిలాదానం చాలా గొప్పది. తిలాదానం అంటే నువ్వుల దానం చేయడం. మాఘమాసంలో గుప్పెడు నువ్వులను దానం చేస్తే ధనపరంగా మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ మాఘమాసంలో మేము చెప్పిన నియమాలను పాటిస్తే మీ జీవితాంతం ఆనందంగా హాయిగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.